మాజీ భారతదేశ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి, 80వ జయంతి సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన చేసిన సేవలను వారితో పంచుకోవడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడే భారతదేశాన్ని అభివృద్ధి దేశంగా ఎలా మలచాలో అప్పుడే ఆయన ఒక విజన్ పెట్టుకున్నాడు, 2020 అని. ఆ విజనే ఇప్పుడున్న నాయకులు దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఏదైతే టెక్నాలజీ ఉందో, దేశము అభివృద్ధి చెందాలంటే టెక్నాలజీ ముందుండాలని గుర్తించిన నాయకుడు మన స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారి ఆశయాలను ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఆయన చేసినటువంటి ఏదైతే రుణమాఫీ కానీ, రెండో విధంగా ఉచిత బస్సే కానీ, అదేవిధంగా గ్యాస్ సిలిండరే కానీ, కరెంటే కానీ, పేద ప్రజలకు ఏవైతే అవసరమో వాటిని గుర్తించి పేద ప్రజల ప్రభుత్వం అని గుర్తించడానికి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. వాటిని కూడా ప్రజలు హర్షిస్తున్నారు. ఈ రుణమాఫీ మీద కొందరు ఇప్పుడు ఏదైతే 24 తారీఖు నాడు బంద్ అని అనుకున్నారో, దాంట్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా ప్రభుత్వం తీరుస్తా అనుకుంటున్నాం. అన్నీ కూడా మీరు ఆలోచన చేయండి, కొద్దిగా టైం ఇవ్వండి గవర్నమెంట్కు. మొన్ననే వచ్చింది, 8 నెలలే అవుతుంది. దాంట్లో కూడా కొన్ని సమస్యలు ఏమన్నా ఉంటాయి, కొద్దిగా టైం ఇచ్చి మీరు చేసే కార్యక్రమాన్ని కొద్దిగా వాయిదా వేసుకోవాల్సిందిగా మన నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎవరికైతే రుణమాఫీ రాలేదో వాటిని కూడా మన గవర్నమెంటు ఈరోజే మనకు కొన్ని ఏఓల నంబర్లు, ఏఈల నంబర్లు ఇవ్వడం జరిగింది. వారిని కూడా సమీక్షించి పరిష్కరిస్తారని మేము కూడా ఆశిస్తున్నాం. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై హింద్.
మన భారతదేశ దివంగత ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారి యొక్క 80వ జన్మదినం సందర్భంగా ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ ఘనంగా నివాళులర్పించింది. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు 1984 నుంచి 89 వరకు ప్రధానమంత్రిగా దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు నడిపించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆయన ముందు చూపుతోనే రానున్న కాలంలో సాంకేతిక రంగమైనటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ముందుకు తీసుకొచ్చి ఎందరో లక్షలాది మంది విద్యార్థులు ఈరోజు మన దేశంలోనే కాకుండా వివిధ దేశాల్లో ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు నిర్వహిస్తున్నారంటే దానికి మన స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క ఆయన పరిపాలన దక్షత అనేది దీనికి కారణం. ఆయన ఆశయ సాధనకు కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుంది. ఆయనను యొక్క ఆశయ సాధనకు మా యొక్క ముఖ్యమంత్రి గారైన రేవంత్ రెడ్డి గారు కూడా అదే స్ఫూర్తితో పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు పేదరిక నిర్మూలన కానివ్వండి, పేద ప్రజలకు సంబంధించిన ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో అవన్నీ రాజీవ్ గాంధీ యొక్క ఆయన ఆశయాల్ని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నటువంటి కార్యక్రమాలే. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ గారిని ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటుంది. వారి యొక్క ఆశయ సాధన ముందుకు తీసుకుపోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ క్యాడర్ను కానీ కార్యకర్త అందరికీ పిలుపునివ్వడం జరుగుతున్నది. ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్.